బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి 2వ సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా బహు వాత్సల్యత గలవాడు కనుక మనుష్యుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదుము గాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. భక్తుడైనటువంటి దావీదు దేవుని ఎదుట ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. మనుషులకు ఒకవేళ వాత్సల్యత, దయ, కనికరం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ నా ప్రియరక్షకుడు బహువాత్సల్యత గలవాడు గనక ఆయన చేతిలో పడ్డమే నాకు మంచిది అంటూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది అని అంటే, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన ఎదుట 3 శిక్షలు పెడుతూ ఉన్నాడు. ఏంటంటే, మొట్టమొదటిది 7 సంవత్సరముల కరువుకు ఒప్పుకుంటావా అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. అలాగే శత్రువుల ఎదుట 3 నెలలు నువ్వు నిలవకుండా పారిపోవడానికి ఒప్పుకుంటావా అని అడుగుతూ ఉన్నాడు. దేశమందు 3 రోజులు తెగులు రావడానికి ఒప్పుకుంటావా, ఏ శిక్షకు నువ్వు ఒప్పుకుంటావని దేవుడు భక్తుడైనటువంటి దావీదుని అడుగుతూ ఉన్నాడు. అందుకు ఆయన 7 సంవత్సరాల కరువుకు ఒప్పుకోవట్లేదు, తర్వాత శత్రువుల ఎదుట పారిపోవడానికి ఒప్పుకోవట్లేదు ప్రియులారా. అయితే తెగులుకు ఒప్పుకుంటూ ఉన్నాడు. 3 రోజులు తెగులుకు ఒప్పుకుంటున్నాడు. ఎందుకంటే నా దేవుడు బహు వాత్సల్యత కలిగిన వాడు గనుక ఆయన శిక్షని ఆయన చేతిలోనే పడడం నాకు మంచిది. మనుషుల చేతిలో పడేదానికంటే నా దేవుని చేతిలో పడితే, నా దేవుడు ఒకవేళ నాకు శిక్ష కలుగజేసినా కూడా మరలా బహు వాత్సల్యత గలవాడు గనుక నన్ను కనికరించి ఆయన కృపను నాకు చూపిస్తాడని ఆయన ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. దీర్ఘదర్శి అయినటువంటి గాదు చేత దేవుడు ఈ మాటలు దావీదుతో పలికిస్తూ ఉన్నాడు, ఏ శిక్ష ఒప్పుకుంటావు అని. అయితే ఇక్కడ మనం చదువుకున్న మాటలో దేవుడు ఎంత దయగలిగిన వాడో, ఎంత వాత్సల్యత కలిగిన వాడో, ఎంత కృపాసత్య సంపూర్ణుడో, ఎంత ప్రేమమూర్తో దాన్ని భక్తుడైనటువంటి దావీదు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, దావీదు ఈ మాటలు జ్ఞాపకం చేసుకుని దేవుని చేతిలో పడ్డమే నాకు మంచిది అంటున్నాడు. కింద మాట మనం చదువుకుంటే చూడండి, కీర్తన గ్రంథం 86వ అధ్యాయం 5వ వచనం మనం చదువుకుంటే, ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు అని దేవుణ్ణి వర్ణిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం, దేవుడు ఏదైనా ఒక కఠినమైనటువంటి శిక్ష మన మీదకి పంపినప్పుడు, విధించినప్పుడు, శిక్షతో పాటు వెంటనే దేవుని యొక్క కనికరం కూడా మన మీదకి వస్తా ఉన్నది ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి దావీదు దేవుని శిక్షనే ఒప్పుకుంటాను, దేవుని చేతిలోనే పడతాను, ఎందుకంటే ఆయన చాలా వాత్సల్యత కలిగిన వాడు, చాలా దయగలిగిన వాడు, ఆయన ఎదుట ఎవరైనా కన్నీరు కారిస్తే ఆయన తట్టుకోలేడు అని దేవుణ్ణి వర్ణిస్తూ ఉన్నాడు. క్షమించడానికి కూడా సిద్ధమైన మనసు కలిగినటువంటి దేవుడని దేవుణ్ణి వర్ణిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని ఎదుట దుఃఖపడ్డ వారు ఎందరో ఉన్నారు ప్రియులారా. దేవుని ఎదుట క్షమించమని కోరిన వారు కూడా చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా దేవుడు క్షమించినట్లు, దయ చూపించినట్లు వ్రాయబడి. ఉదాహరణకు భక్తుడైనటువంటి లాజరు చనిపోయినప్పుడు మరియ మార్తలు కన్నీటితో వారు విలపిస్తూ ఉంటే వారి దుఃఖాన్ని దేవుడు చూసి తట్టుకోలేక వారితో పాటు ఆయన కూడా కన్నీళ్లు కార్చినట్టు వ్రాయబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క కనికరం వారి మీదకి వచ్చుట వలన వెంటనే చనిపోయినటువంటి లాజరు 3 రోజులు సమాధిలో ఉన్నప్పటికీ 4వ రోజున భక్తుడైనటువంటి లాజరును సర్వాధికారి బయటకు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా దేవుడు బహు వాత్సల్యత గలవాడై దుఃఖపడవారు ధన్యులు, వారు ఓదార్చబడతారన్న మాట దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. అలాగే నీ దుఃఖదినము సమాప్తమగునని కూడా దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి దావీదు దేవుని ఎంత క్షమాపణ కోరుకుంటూ దేవుని చేతిలో శిక్ష అనుభవించడం మంచిదని ఆయన డిసైడ్ అయిపోయాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం అందరం కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, ఇహలోకంలో రాజులను, అధికారులను, ప్రధానులను, పెద్దలను ఆశ్రయించడం కంటే మన ప్రియరక్షకుడైనటువంటి, ప్రాణనాథుడైనటువంటి, అలాగే బహు వాత్సల్యత కలిగినటువంటి మన ప్రియరక్షకుల మీద ఆధారపడట, ఆయన ఆశ్రయించుట, కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు, ఇంకా తీరని ప్రాబ్లం ఏదొచ్చినా దాని సమయంలో కూడా దేవుణ్ణి ఆశ్రయించడం వలన దేవుడు ఆయన కనికరాన్ని, కృపను, సమృద్ధి మనకు అనుగ్రహించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఉదయకాల సమయంలో భక్తుడైనటువంటి దావీదు దేవుణ్ణి ఆశ్రయించినట్టుగా, దేవుని చేతిలోనే పడతానన్నట్టుగా, దేవుని యొక్క శిక్ష నాకు మేలు అన్నట్టుగా, దేవుని యొక్క కనికరంలోనే నేను దీవించబడతానన్న శ్రేష్టమైనటువంటి నిర్ణయం దేవుని అయితే ఎలా చేశారో దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా ఇహలోక సంబంధమైన వాటి విషయంలో, రోగముల విషయంలో, దురాత్మల విషయంలో మనకు వస్తున్నటువంటి కష్ట క్లిష్ట పరిస్థితులు ఏవైనా సరే వాటన్నిటిలో కూడా దేవుని మీద మనం ఆధారపడదాం. దేవుని యొక్క కనికరానికి ఒప్పుకుందాం. మన దేవుడు దయగలిగిన వాడని, క్షమించే దేవుడని ఆయన చిత్తానికి తల వంచుదాం. తప్పకుండా ఆయన ఎదుట మనం తల వంచిన ప్రతిసారి కూడా దేవుని యొక్క అత్యధికమైన కృప మనల్ని ఆవరిస్తూ ఉన్నది. ఈ ఉదయకాల సమయంలో అలాగున దేవుడు భక్తుడైనటువంటి దావీదు మీదకి గొప్ప వాత్సల్యత పంపినట్టుగా మన మీదకి కూడా ఈ ఉదయకాల సమయంలో గొప్ప వాత్సల్యతను, దీవెనను, ఆశీర్వాదాన్ని దేవుడు పంపబోతూ ఉన్నాడు ప్రియులారా. అలాగున ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదములు సర్వసమృద్ధిని మనం అందరం పొందుకొని దేవునికి మహిమ తెచ్చేవారము ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వాధికారి సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నా. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలయ్యా. ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను, స్తుతిస్తూ ఉన్నాను, కీర్తిస్తున్నాను, ఘనపరుస్తూ ఉన్నాను, హెచ్చిస్తూ ఉన్నాను, పూజిస్తున్నాను తండ్రి. మీ నామ ఘనత కోసమే పరిశుద్ధమైన మీ సన్నిధానంలో చేరిన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. భక్తుడైన దావీదు తండ్రి, మీరు ఎంత వాత్సల్యత కలిగిన దేవుడు, కరుణా సంపన్నుడు, క్షమించే సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు ఎలాగో గుర్తించి మీ మీద ఆధారపడ్డాడు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా మీ మీద ఆధారపడడానికి, మీ కృపను పొందడానికి, మీ వాత్సల్యత పొందడానికి ప్రతి బిడ్డను మీరు ఆయత్తపరుస్తూ మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరికీ ఈ మాటల దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచమని, వారు ఎలాంటి పరిస్థితుల్లో వేదనలో, దుఃఖంలో, అశాంతితో అలజడితో ఉన్నారంటే బిడ్డలందరికీ దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని, ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం సర్వసమృద్ధిగా దయచేయమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డే జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని, డిఎస్సి రాస్తున్న బిడ్డలందరికీ కూడా కృపనిచ్చి వారి కన్నీటిని తుడవమని, ఆ తండ్రి కార్యానుకూలమైన మంచి సమయం ప్రాప్తింపు చేయమని, తండ్రి క్వాలిఫై మార్కులు ఇవ్వమని, డిఎస్సిలో జాబ్ ఇచ్చి సంతోషపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.